ఒకానొక ఊరిలో ఊరికి దూరంగా ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు రెండు ఊర్లకి మధ్యలో ఉండేది. ఊర్లేమో చాలా దూరంగా ఉంటాయి. ఆ ఊరి నుంచి ఈ ఊరికి వెళ్ళాలన్నా, ఈ ఊరి నుంచి ఆ ఊరికి వెళ్ళాలన్నా చాలా దూరం కావటంతో ఆ చెట్టు కింద కొంచెం సేపు ఉంటారు. ఆ చెట్టు మీద ఒక కాకి ఉంది. అది చాలా అసూయ కలిగిన కాకి. ఒకరోజు నక్క అటుగా వెళుతూ బాగా అలసిపోయి ఉండటంతో కాసేపు రెస్ట్ తీసుకుందామని ఆ చెట్టు కింద పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అది అలా ప్రశాంతంగా నిద్రపోవటం ఆ చెట్టు మీద ఉండే కాకికి అస్సలు నచ్చదు. ఇక దాన్ని ఎలాగైనా నిద్రలేపాలి అని చెప్పి అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు నక్క లేచి, ఎందుకే కాకి అట్లా అరుస్తున్నావు అని అంటే, అప్పుడు కాకి అంటుంది, నాకు ఈ చెట్టు కింద ఎవరైనా ప్రశాంతంగా పడుకుంటే నాకు అస్సలు నచ్చదు అని చెప్పి, నువ్వు ఇక్కడే ఉంటే రాళ్ళు వేస్తాను అని అంది. ఇక చేసేది ఏమీ లేక ఆ నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరుసటి రోజు చాలా దూరం నుంచి వచ్చిన ఒక జిరాఫీ ఆ చెట్టు కింద కాసేపు పడుకుందామని చెప్పేసి అక్కడే ఉండి పడుకుంది. అది బాగా నిద్రలోకి వెళ్ళిపోయింది. అలా నిద్రలోకి వెళ్ళిపోయిన దానిని చూసిన కాకికి అస్సలు నచ్చలేదు. ఇక దూరం నుంచి వచ్చి కూడా దాని దగ్గరే పెద్ద పెద్దగా అరుస్తుంది. అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉండేసరికి ఇక ఎలాగోలాగా మెలకువ తెచ్చుకుంది ఆ జిరాఫీ. కాకి, ఎందుకే అలా కావు కావుమంటూ అరుస్తున్నావు, నీ అరుపులకే చీదర పుడుతుంది మాకు అని అనేసరికి కాకి అంది, నువ్వు ఇక్కడే ఉన్నావంటే నేను పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి నీ మీద వేస్తాను అని అంది. ఇక నీ దీంతో ఎందుకు వచ్చింది సోపలే అని చెప్పేసి ఆ జిరాఫీ కూడా వెళ్తున్నాలే తల్లి, నీతో ఎందుకు గోల అని చెప్పేసి అక్కడి నుంచి నిదానంగా వెళ్ళిపోయింది ఆ జిరాఫీ. కాకి మరలా అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిపోయింది. మరొక రోజు ఆ చెట్టు కింద సింహం నిద్రపోతూ ఉండగా కాకి వచ్చింది. వచ్చి అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. ఆ అరుపులు విన్న సింహానికి మెలకువ వచ్చింది. ఇక సింహం లేచి ఇలా అంటుంది, ఎందుకు కాకి అలా అరుస్తున్నావు అంటే, నాకు అరవటం ఇష్టం, ఇక్కడ ఎవరైనా ప్రశాంతంగా పడుకుంటే నాకు అస్సలు నచ్చదనంది. నేను గనక లేచి వచ్చాననుకో నీ సంగతి చెబుతాను అని అన్నది సింహం. ఒకసారి పైకి రా చూద్దామంటూ పైన ఎగిరింది కాకి. ఇక దాన్ని ఎలాగూ అందుకోలే కదా అని చెప్పేసి సింహం ఏమీ చేయలేక, నీతో ఎందుకు వచ్చింది సోప, నేనే వెళ్తాలే అని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత ఒకరోజు ఏనుగు అక్కడికి వచ్చింది. ఏనుగు కూడా అందరిలాగానే అలసిపోయి ఆ చెట్టు కింద పడుకుంది. పాపం దాని మీద చెట్టు కొమ్మల్లోంచి ఎండ పడుతూ ఉంది దాని మీద.
అటుగా వచ్చిన హంస దానికి ఎండ తగలటం చూసి దాని నిద్రకు భంగం కలగకూడదని తన రెక్కలను చాచి ఆ ఎండను ఆపింది. పాపం ఎంతో దూరం నుంచి వచ్చి ఉంటుంది ఏనుగు, కాసేపు సేద తీర్చుకుంటుందిలే, దానికి ఎండ తగలకుండా ఉండాలని చెప్పేసి రెక్కలు చాచింది. అంతలోనే కాకి వచ్చి దాని మీద రెట్ట వేసింది. ఎందుకే అంతలా రెట్ట వేశావు అని చెప్పేసి హంస కాకిని అడగ్గా, నాకు అది ప్రశాంతంగా పడుకోవటం ఇష్టం లేదని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఏనుగు నిదానంగా పైకి లేచి దాన్ని తుడుచుకొని లేచింది. హంస నువ్వేనా నా మీద రెట్ట వేసింది అని చెప్పేసి కోపంతో ఊగిపోయి ఆ హంస మీద ఒక రాయి, పెద్ద రాయి ఒకటి తీసుకొని గట్టిగా విసిరి కొట్టింది ఆ ఏనుగు. ఇక పాపం కాకి చేసిన పొరపాటుకి హంస బలైంది. కాలికి పెద్ద గాయమే అయ్యింది. అందుకే అంటారు మంచి చేస్తే చెడు జరుగుతుందేమో అని. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. కాకి చేసిన చెడు పనికి హంస తిన్న దెబ్బలు ఇవి. మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.